హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుమతిని. Welcome to our channel Sumathi's cooking Adda. ఈ రోజు మన కుకింగ్ అడ్డాలో స్పెషల్ పన్నీర్ కర్రీ. ఈ పన్నీర్ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఒక్కొక్కసారి జీడిపప్పు ఉండకపోవచ్చు, మసాలా సామాన్లు ఉండకపోవచ్చు. అటువంటప్పుడు పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలి అని అనుకుంటే ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, భలే వస్తుంది. నెక్స్ట్ టైం నుంచి కూడా ఇలాగే చేస్తారు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెండు పెద్ద సైజు టమాటోస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఉల్లిపాయలు టమాటాలను అందులో వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత పొయ్యిని అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగుని తీసుకొని కావాల్సినంత కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఎక్కడ ఎక్కడా కూడా పెరుగడ్డలు లేకుండా చక్కగా గెలక కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటాని మొత్తంగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఒక పక్కకు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ముద్దను కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కొంచెంగా ఆయిల్ అనేది సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయ చీలికలు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది మొత్తంగా ఇంకిపోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కారం అండ్ అలాగే పెరుగు మిక్స్ ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసుకొని పూర్తిగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసి వదిలేసేయండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము కావాల్సినంత పన్నీర్ని క్యూబ్స్ కింద కట్ చేసుకొని, నేను ఇక్కడ ఫ్రై చేయకుండా వేస్తున్నానండి. మా వారికి ఫ్రై చేస్తే నచ్చదు, సో నేను ఫ్రై చేయకుండా వేస్తున్నాను. సో ఎవరికైనా ఫ్రై చేస్తేనే పన్నీర్ ఇష్టం అనుకుంటే కనుక స్టార్టింగ్లోనే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఈ క్యూబ్స్ కూడా వేసేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిపేసి ఆ తర్వాత మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో మూత పెట్టేసి ఆ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా పన్నీర్ ఉడకడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మొత్తంగా కలిపిన తర్వాత ఒకసారి ఒక పన్నీర్ క్యూబ్ని తీసుకొని జస్ట్ ఈ విధంగా పట్టుకొని మెదిపితే చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. సో ఇప్పుడు పన్నీర్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కాస్తంత గరం మసాలా అండ్ అలాగే కసూరి మేతిని కూడా నలిపి ఇందులో వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చేయొచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఏ మసాలా లేకపోయినా సరే ఈజీగా చేసేసేయచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.